Sir sir please sir.
ఎన్నిసార్లు చెప్తావురా ఈరోజు రేపు అని? ఈఎంఐ కట్టడం చేతకాలేనోడివి నీకెందుకురా కెమెరా? అసలు కెమెరాను కొనుక్కోలేనోడివి నీకెందుకురా photography? అసలు
మా బావ కూడా ఫోటోగ్రాఫర్ తెలుసా, పెద్ద ఫోటోగ్రాఫర్ రత్నాకర్, అస్సలు ఖాళీ ఉండడు. అది photography అంటే పది మంది పని వాళ్ళే, అది photography అంటే. నువ్వు ఉన్నావు ఈఎంఐ కట్టడానికి చేతులు పిసుక్కుంటూ ఉంటావు.
అయినా నీకు ఈ వ్యాపారం వచ్చిరాదు కానీ ఒక పని చేయి, టిక్ మని నొక్కితే రెండు పిక్కలు వస్తాయి కదా, ఏటది శనక్కాయల వ్యాపారం. ఆ వ్యాపారం చేసుకో బాగుంటది.
పోనీ టిక్ మన్ నొక్కితే కన్నాలు పడతాయి కదా, పానీపూరి వ్యాపారం. ఆ వ్యాపారం చేసుకు ఇంకా బాగుంటుంది.
photography అట photography, ఇది మోకానికి కనిపించేంత స్టైలిష్ కాదు photography అంటే.
సార్ సార్ ప్లీజ్ సార్, కెమెరాని తీసుకెళ్ళకండి సార్. సార్ నేను ఏదో ఒకటి చేసి డబ్బులు కట్టేస్తాను సార్, ప్లీజ్ సార్, ప్లీజ్
ఆ ఏదో ఒకటి ఇప్పుడే చెయ్యొచ్చు కదా, రికవరీ టీం వచ్చేంత వరకు ఏం చేస్తున్నావు నువ్వు?
sir.
Sir పదండి సార్, వీడికంత సీన్ లేదు కానీ.
Sir sir please sir, అలా కాదు sir, please sir, sir sir please sir, sir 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 please sir, please sir.
ఏదో చేస్తాడట, ఏదో చేస్తాడు, ఏం చేస్తావు నువ్వు?
నువ్వెళ్ళి ఆడుకో నాన్న. ఏమైందండి?
ఏం లేదు, ఏం లేదు, ఇప్పుడంతా ఓకే, ఇప్పుడంతా ఫైన్.
అంతా ఓకే అయితే మీ కళ్ళలో కన్నీళ్ళెందుకున్నాయి?
నన్ను క్షమించు సుచిత్ర, నీ మెడలో తాలిబొట్టు తాకట్టు పెట్టి మరీ కెమెరా తీసుకున్నాను. దాన్నేమో ఈఎంఐ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
అయ్యో, ఈ మాత్రం దానికైనా ఇంతలా బాధపడుతున్నారు?
లేదు సుచిత్ర, నీ పుస్తులు పెట్టుకున్న కెమెరాను కూడా కాపాడుకోలేపాను. నీ చేతకాని వాణ్ణి. నేనెందుకు పనికిరాని వాణ్ణి సుచిత్ర. అసమర్థుణ్ణి. photography కి వన్ పర్సెంట్ కూడా పనికిరాని అనిపిస్తుంది సుచిత్ర. నాలాంటి వాడికి కలలు కనడమే తప్ప అవి నిజమయ్యే అదృష్టం కాదు కదా. అర్హత కూడా లేదేమో అనిపిస్తుంది. నేను ఓడిపోయాను సుచిత్ర, పూర్తిగా ఓడిపోయాను. జీవితం అనే ఆటలో సున్నాగా మిగిలిపోయాను, సున్నాగా మిగిలిపోయాను.
మీరు ఓడిపోయారా? ఇది నిజంగానే అంటున్నారా? చెప్పండి. మీరు ఓడిపోయారంటే ఈ క్షణమే వదిలి వెళ్ళిపోతాను. మళ్ళీ జీవితంలో మీ కంటికి కనిపించను. ఏంటి, మీరు చేతకానివారా? ఎందుకు పనికిరానివారా? చెప్పండి. మీరు ఓడిపోయారని చేతులెత్తండి, ఇప్పుడే నేను వదిలి వెళ్ళిపోతాను.
ఇంకేమన్నారు? photography కి వన్ పర్సెంట్ కూడా పనికిరారా? అలా అయితే చెప్పండి, ఇప్పుడే వదిలేసి వెళ్ళిపోతాను. ఏంటి, కలల్ని నిజం చేసుకోవటం మీకు తెలీదా? అవి అదృష్టం మీద ఆధారపడి ఉన్నాయా? ఓహో సరే, ఓడిపోయానని ఇప్పుడే చేతులెత్తండి, నేను బయలుదేరుతాను. ఏ, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటే మీ గొంతు దాటి మాటలు రావట్లేదా? ఓడిపోయాను, చేతకాని వాడిని అని మీరన్నా సరే మీ మనసు ఒప్పుకోదండి. పడినా లేవాలనే ఆటని చిన్నప్పుడే ఆ భగవంతుడు నేర్పించాడండి.
నానా రా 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 రా.
దా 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 దా. <laughs> అయ్యో పడిపోతున్నాడండి.
నువ్వు ఊరుకోవే, ఆడు పడినా లేస్తాడు.
కష్టాలుంటాయి, సుఖాలు ఉంటాయి, తర్వాత ఆనందంలో విహరిస్తాం. ఇవన్నీ ప్రకృతి రూపంలో చెప్తూనే ఉన్నాయి కదండి. అబ్బా ఏంటండి ఈ ఎండలు, చిరాకు వస్తున్నాయి.
చూడు సుచిత్ర, ఇది ఎండాకాలం, ఇలాగే ఉంటుంది వేడిగా. దీని తర్వాత వర్షాకాలం, అప్పుడు చినుకులు వచ్చినప్పుడు చక్కగా చినుకుల్లో చిందులేస్తాం. దాని తర్వాత శీతాకాలం, శీతాకాలం వచ్చినప్పుడు ఆ చలిని చక్కగా ఇద్దరు ఎంజాయ్ చేస్తాం. నిజమేనా కాదా?
ప్రయత్నిస్తూ ఓడిపోతే పర్లేదండి, కానీ ఏ ప్రయత్నం చేయకుండా ఓడిపోతేనే మన మనసాక్షి కూడా మనల్ని క్షమించదు.
రే రా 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 రా, కమాన్ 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 రా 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 రా, కమాన్ కమాన్ రా, రే రా రా రా, కమాన్ కమాన్ రా రా, ఆ రా రా రా.
నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను.
రే ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడవకురా.
ఏడోమాక ఏడోమాక ఏడోమాక. రే ఈరోజు ఓడిపోయావు, రేపు గెలుస్తావు.
బంగారు పుస్తులు తాకట్టు పెట్టావని బాధ నాకెప్పుడూ లేదండి. కానీ కట్టుకున్న భర్త కన్నీళ్లు పెట్టుకుంటే అది సహించే గుణం నాలో లేదండి. ఇంత కష్టాన్ని ఎదుర్కొంటున్నామంటే గొప్ప ప్రయత్నం ఏదో చేయబోతున్నామనే అర్థం కదండి.
Welcome sir. ఏం కావాలి?
హెచ్ఓడి సార్ని కలవడానికి వచ్చాను.
దేనికోసం కలవాలి? అపాయింట్మెంట్ ఏమైనా ఉందా?
అపాయింట్మెంట్ ఏం లేదు మేడం. సార్కి ఈ ఫొటోస్ చూపించడానికి వచ్చాను.
ఏంటవి చూపించండి.
తేజశ్రీ, తేజశ్రీ, ఆ చైతన్య గడు వస్తే ఎంట్రీ కూడా ఇవ్వద్దు. అంతేకాదు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా లోపలికి పంపించొద్దు. అసిస్టెంట్స్ అని చెప్పి జాయిన్ అవడం, వర్క్ నేర్చుకుని వెళ్ళిపోవడం నాన్ సెన్స్.
Okay sir.
ఇంకా మనకి అసిస్టెంట్స్ వద్దు, ఎంప్లాయీస్ మాత్రమే కావాలి, విత్ అగ్రిమెంట్. అర్థమైందా?
Okay sir. Sir, ఒక పర్సన్ వచ్చారు, అతను ఎంప్లాయా లేకపోతే అసిస్టెంటా అని తెలీదు.
లోపలికి పంపించు.
Okay sir.
Thank you ma'am. Sir, good morning sir.
ఏం మంచి జరిగిందని గుడ్ మార్నింగ్ చెప్తున్నావు?
మంచి జరగాలని చెప్తున్నాను సార్.
Good luck. ఏం పని మీద వచ్చావు?
సార్, నేను తీసిన ఫోటోగ్రాఫ్స్ మీకు చూపిద్దామని వచ్చాను సార్. మీ కంపెనీలో మ్యాగజైన్ ఫోటోగ్రాఫర్ కింద జాబ్ ఇస్తారని.
Show me your photographs.
Sir, ఇది తన అమ్మకి ఐస్ క్రీమ్ కొనివ్వమని ఎంతో ఆశతో అడగడం. నా జీవితంలో ఎన్ని కష్టాలు భరించినా కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్త మనిషిలా నా కుటుంబాన్ని సంతోషంగా లాక్కెళ్తాను. కులమత భేదాలు చూపకుండా ఆగిపోయిన పాదరక్షకులకు ప్రాణం పోసి నా కుటుంబానికి కాస్త గంజినీళ్ళు సంపాదిస్తాను.
వండర్ఫుల్, వండర్ఫుల్. ఏం కెమెరా యూజ్ చేసావు పిక్స్ కోసం?
ప్రస్తుతం నా దగ్గర ఏ కెమెరా లేదు సార్. నా కళ్ళతో క్యాప్చర్ చేసి ఇమేజినేషన్తో ఆర్ట్ గీశాను సార్.
What
అవును సార్, ఉన్న ఒక కెమెరా ఈఎంఐ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. మీరు ఏదైనా అవకాశం ఇస్తారేమోనని.
what's your name?
నా పేరు Surya sir.
Surya అంటే అర్థమేంటో తెలుసా? ఎన్ని సాయంత్రాలు సూర్యుడు అస్తమించినా మళ్ళీ ఉదయిస్తాడు. ఇదే కదా మనకి సృష్టి నేర్పుతుంది. నీ ప్రయత్నం నాకు నచ్చింది. రేపే మ్యాగజైన్ ఫోటోగ్రాఫర్గా నీ joining. Salary two point five lakhs.
Thank you sir.
ఓకేనా?
Thank you, thank you sir.
సప్తవర్ణాల మాయలో నలుపు తెలుపు రంగులేనని మర్చిపోతాం మనం. నలుపు తెలుపుల్లో కూడా సప్తవర్ణాలను ఆవిష్కరిస్తాడు అతడు.
వెలుగు నీడల్లో జ్ఞాపకాలను దాస్తాడు, అనుభూతులన్నింటినీ ఛాయాచిత్రాలుగా చూస్తాడు. అతనికి ఈ ప్రపంచమే ఒక చిత్రం. తన ప్రపంచాన్ని తాను మర్చిపోతాడు. అదే విచిత్రం. జీవితాన్ని పణంగా పెడతాడు, కష్టాలను వ్రణంగా పడతాడు. ఏదైతేనే కెమెరా, పేపర్, కళతో ముందుకు సాగే ఫోటోగ్రాఫర్ ఈ లోకంలో ఒక సోల్ కీపర్.